అనగా ఒక మంచి కథను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కథ పేరు తండ్రి ఆశీర్వాద బలము. తండ్రి యొక్క ఆశీర్వాదము ఎంత మంచి చేస్తుంది అనేది ఈ కథలో మనము తెలుసుకుందాము. ఒక తండ్రి ప్రాణం విడిచే ముందు తన ఏకైక కుమారుడైనటువంటి ధరంపాలను పిలిచి, బాబు, నేను ఏ సంపదను ఇవ్వలేకపోయాను, కానీ జీవితాంతము ఎల్లప్పుడూ నిజాయితీగా నా వ్యాపారంలో ఉన్నాను. ఆ నిజాయితీ బలంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీవు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది తాకినా అది బంగారం అవుతుంది అని కుమారుడి తలపై చేయివేసి సంతృప్తిగా ప్రశాంతంగా తుదిశ్వాస విడిచాడు. ధరంపాల్ భక్తితో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేశాడు. తరువాత కొడుకైనటువంటి ధరంపాలు తోపుడు బండి పైన స్వీట్ వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే ఆ బండి నుంచి తన వ్యాపారాన్ని చిన్న దుకాణంలోనికి మార్చాడు. సరుకుల నాణ్యత వలన క్రమంగా వ్యాపారం మరింతగా విస్తరించింది. మూడేళ్లకు నగరంలోని ఐశ్వర్యవంతులలో ఒకడిగా గుర్తింపు పొందినటువంటి వ్యాపారాన్ని అతను చేసే స్థాయికి వచ్చాడు. ఇదంతా తన తండ్రి దీవెనల ఫలితమని అతను పూర్తిగా విశ్వసించాడు. తన తండ్రి ఎన్ని కష్టాలు పడినా సహనాన్ని విడిచిపెట్టలేదు. విశ్వాసం కానీ ప్రామాణ్యతను కానీ కోల్పోలేదు. అందువల్లనే ఆయన మాటలకు అలాంటి శక్తి ఉండి ఆయన ఆశీర్వాదాలు ఫలించాయి అని భావించాడు ధరంపాల్. ఎప్పుడూ అందరికీ ఇదే విషయాన్ని చెప్తూ తన విజయానికి తన తండ్రి ఆశీస్సులే కారణమని చెప్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక స్నేహితుడు అతనితో, మీ నాన్న అంత శక్తివంతుడైతే ఆయన ఎందుకు వృద్ధి చెందలేదు, ఎందుకు సంతోషంగా జీవించలేకపోయాడు అన్నాడు. ధరంపాల్ మాట్లాడుతూ, మా నాన్న శక్తివంతమైన వ్యక్తి అని నేను చెప్పడం లేదు, ఆయన ఆశీస్సులు చాలా శక్తివంతమైనవని నేను చెప్తున్నాను. ఎప్పుడు తన తండ్రి ఆశీర్వాదం గురించి మాట్లాడడం వలన అందరూ అతనికి తండ్రి ఆశీర్వాదం అని వెనుకగా గేలి చేసినా పట్టించుకోలేదు. తన తండ్రి ఆశీర్వాదాలకు అర్హుడిగా మారగలిగితేనే తనకు గౌరవంగా ఉంటుందని చెప్పాడు. మరికొన్ని సంవత్సరాల్లో తన వ్యాపారాన్ని విదేశాలకు కూడా విస్తరించాడు. ఎక్కడ వ్యాపారం చేసినా పెద్ద లాభాలు వచ్చేవి. నేను ఎప్పుడూ లాభాలను ఆర్జిస్తున్నాను, నేను ఒక్కసారి నష్టాన్ని అనుభవించాలి అని ఒకసారి ధరంపాల్ అనుకున్నాడు.
ఒక నష్టపోయే వ్యాపారాన్ని సూచించమని తన స్నేహితుణ్ణి అడిగాడు. ధరంపాల్ విజయాన్ని, డబ్బుని చూసుకొని చాలా గర్వపడుతున్నాడని ఆ స్నేహితుడు అనుకొని నష్టపోయేటువంటి ఒక వ్యాపారాన్ని సూచించాలి అని భావించాడు. భారతదేశం నుంచి లవంగాలను కొనుగోలు చేసి వాటిని ఆఫ్రికాలోని జాంజీబార్కు రవాణా చేసి విక్రయించమని సలహా ఇచ్చాడు. ధరంపాల్కు ఈ ఆలోచన చాలా నచ్చింది. జాంజీబారు లవంగాలకు చాలా ప్రసిద్ధి చెందింది. అవి అక్కడి నుంచే భారతదేశంలోనికి దిగుమతి చేయబడతాయి. ధర కూడా పది పన్నెండు రెట్లు అమ్ముడవుతుంది. వాటిని ఇక్కడ కొనుగోలు చేసి అక్కడ విక్రయిస్తే ఖచ్చితంగా నష్టం వస్తుంది. కాబట్టి తన తండ్రి ఆశీర్వాదాలు అతనికి ఎంతవరకు సహాయపడతాయో చూద్దామని ధరంపాలు దీన్ని ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. నష్టాన్ని అనుభవించటానికి అతను భారతదేశంలోని లవంగాలను కొని వాటిని ఓడలో నింపి స్వయంగా జాంజీబార్ ద్వీపానికి తీసుకువెళ్ళాడు. జాంజీబార్లో ధరంపాలు ఓడ దిగి వ్యాపారులను కలవడానికి పొడవైన ఇసుక దారిపై నడవడం ప్రారంభించాడు. అవతలి వైపు నుంచి సైనికులతో పాటు కాలినడకన వస్తూ సుల్తాన్ లాగా కనిపిస్తున్నటువంటి ఒక వ్యక్తిని చూశాడు. వారంతా భారీ జల్లెడలను తీసుకొని వెళుతున్నారు. ఎవరని వాకబు చేయగా ఆయన స్వయంగా సుల్తాన్ అనే చెప్పారు. సుల్తాన్కి ఎదురుపడి ధరంపాల్ నమస్కరించి, నేను భారతదేశంలోని గుజరాత్లోని ఖంబాట్ నుండి వ్యాపారిని, వ్యాపార నిమిత్తం ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. సుల్తాన్ అతనితో తగిన గౌరవభావంతో మాట్లాడడం ప్రారంభించాడు. సుల్తాన్తో వినయంతో వందలాది మంది సైనికులు జల్లెడలను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు ధర్మపాల్. సుల్తాన్ నవ్వుతూ ఇలా అన్నాడు, నేను ఈ ఉదయం సముద్ర తీరాన్ని సందర్శించడానికి వచ్చాను. ఇక్కడెక్కడో నా వేలు నుంచి ఉంగరం జారి పడిపోయింది. ఇప్పుడు ఈ ఇసుకలో సరిగ్గా ఎక్కడ పడిందో గుర్తించడం కష్టం. కాబట్టి నేను నా సైనికులను వెంట తెచ్చుకున్నాను. వారు ఇసుకను జల్లించి నా ఉంగరాన్ని వెతుకుతారు అని చెప్పాడు. అవునా, అయితే ఆ ఉంగరం చాలా ఖరీదైంది అయి ఉండాలే అని అన్నాడు ధర్మపాల్. దానికి సుల్తాను ఇలా చెప్పాడు, నా దగ్గర దానికంటే చాలా విలువైన లెక్కలేనన్ని ఉంగరాలు ఉన్నాయి. కానీ ఆ ఉంగరం ఒక సాధువు యొక్క ఆశీర్వాదం. ఆ సాధువు ఆశీర్వాదం వల్ల నేను చాలా దృఢంగా సంతోషంగా రాజ్యాన్ని పరిపాలించగలుగుతున్నాను. కాబట్టి నా మనసులో ఆ ఉంగరం విలువ నాకు చాలా ఎక్కువ అని అన్నాడు. అప్పుడు సుల్తాన్ మళ్ళీ వ్యాపారం గురించి మాట్లాడడం ప్రారంభించి, అయితే ఈసారి ఏ వస్తువులు తెచ్చావు అని అడిగాడు. లవంగాలు అన్నాడు ధర్మపాల్. అది విని సుల్తాన్ ఆశ్చర్యపోయాడు. ఇది లవంగాల దేశము, మీరు ఇక్కడ లవంగాలు అమ్మడానికి వచ్చారా? మీకు అలాంటి సలహా ఎవరిచ్చారు? ఖచ్చితంగా ఆ వ్యక్తి మీ శత్రువై ఉండాలి. ఇక్కడ మీరు ఒక పైసాతో గుప్పెడు లవంగాలను కొనుక్కోవచ్చు. ఇక్కడ మీ నుంచి లవంగాలు ఎవరు కొంటారు? ఇంకా మీరు ఏం సంపాదిస్తారు అని అన్నాడు. దానికి ధర్మపాల్, నేను అదే పరీక్షించాలనుకుంటున్నాను ప్రభు. నేను ఇక్కడ ఏమైనా లాభం పొందగలనో లేదో చూడాలి. నాన్నగారి ఆశీర్వాదంతో ఇప్పటి వరకు నేను ఏ వ్యాపారం చేసినా లాభసాటిగా సాగింది. కాబట్టి ఇప్పుడు ఆయన ఆశీస్సులు ఇక్కడ కూడా పనిచేస్తాయో లేదో చూడాలనుకుంటున్నాను అన్నాడు. సుల్తాన్ అప్పుడు ఇలా అడిగాడు, తండ్రి ఆశీస్సులా అంటే దాని అర్థం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ధర్మపాల్ తండ్రి గురించి వివరించాడు. మా తండ్రి తన జీవితమంతా నిజాయితీ, చిత్తశుద్ధితో పనిచేస్తారు. కానీ డబ్బు సంపాదించలేకపోయారు. మరణ సమయంలో నా చేతిపై చేయి వేసి నీ చేతిలోని ధూళి కూడా బంగారంలా మారాలని ఆశీర్వదించారు అని ఆ మాటలు మాట్లాడుతూ ధరంపాల్ వంగి నేల నుంచి గుప్పడి ఇసుక తీసుకున్నాడు. ఇసుకను తన వేళ్ల మధ్య నుంచి జారిపోనిస్తూ సుల్తాన్ ముందు గుప్పిటని తెరిచేసరికి ధరంపాల్, సుల్తాన్ ఇద్దరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఎందుకో తెలుసా? అక్కడ అతని చేతిలోంచి ఇసుక మొత్తం జారిపోయిన తర్వాత ధరంపాల్ చేతిలో వజ్రం పొదిగిన ఉంగరం కనిపించింది. సుల్తాన్ వెతుకుతున్న ఉంగరం కూడా అదే. అతను ఉంగరాన్ని చూసి చాలా సంతోషించాడు. ఇది మహాద్భుతం. ఓ అల్లా, చాలా కృతజ్ఞతలు. మీరు ఒక తండ్రి ఆశీస్సులను నిజం చేశారు. అదే భగవంతుడు సాధువు ఆశీస్సులకు కూడా శక్తిని ప్రసాదిస్తాడని ధరంపాల్ అన్నాడు. అది విన్న సుల్తాన్ మరింత సంతోషించాడు. అతను ధరంపాల్ను కౌగిలించుకొని, ఇవాళ నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తాను అన్నాడు. ధరంపాల్ ఇలా అన్నాడు, నువ్వు వందేళ్లు జీవించి నీ ప్రజలను బాగా చూసుకోగాక. ప్రజలు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఏమీ అక్కర్లేదు అని అన్నాడు. సుల్తాన్ అది విని ఉప్పొంగిపోయి, నేను ఈరోజు మీ వస్తువులన్నీ కొంటాను, మీరు కోరుకున్నంత ధర ఇస్తాను అన్నాడు. కాబట్టి ధరంపాల్ తండ్రి ఆశీర్వాదం అక్కడ కూడా అతన్ని విఫలం చేయలేదు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉందని, వారి ఆశీస్సుల కంటే గొప్ప సంపద మరొకటి లేదన్నది వాస్తవ సత్యం. వారి సేవలో గడిపిన ప్రతి క్షణము ఫలాన్ని ఇస్తోంది. మన పెద్దలను గౌరవించడమే భగవంతునికి మనం చేసేటువంటి ఉత్తమమైన సేవ. ఈ ప్రపంచం అంతా అనేకమైన అవకాశాలతో నిండి ఉంది. సాధ్యమయ్యే సంఘటనకు అవకాశం ఎలాగో ఉంటుంది. కానీ అత్యద్భుతమైన విషయం ఏమిటి అంటే అసాధ్యమైన సంఘటన కూడా సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్తములుగా మారుతారు.
బాగుంది కదూ? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.